ఏపీ రాజకీయం ఆసక్తికరంగా మారుతుంది. bjp, tdp, janasena పొత్తులతో ఏపీ రాజకీయం చర్చనీయాంశంగా మారింది. రేపు bjp నేత మాజీ సీఎం కిరణ్ కుమార్ రెడ్డి విజయవాడకు రానున్నారు. ఉదయం పది గంటల తర్వాత ఆయన విజయవాడకు చేరుకుంటారు. సాయంత్రం నాలుగు గంటల వరకు పలువురితో ఆయన భేటీ కానున్నారు. పొత్తుల వ్యవహారంపై పార్టీ నేతలతో చర్చించనున్నారు. ఇప్పటికే ఎన్డీలో tdp చేరుతుందని భారీగా ప్రచారం జరుగుతుంది. అలాగే తొమ్మిది అసెంబ్లీ స్థానాలు, నాలుగు ఎంపీ స్థానాల్లో bjp పోటీ చేస్తుందని టాక్ వినిపిస్తుంది. కిరణ్, ఏపీ రాజకీయం ఆసక్తికరంగా మారుతుంది. ఇక ఏపీ రాజకీయాలకు సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
వరలక్ష్మి, ప్రస్తుతం ఏపీ పాలిటిక్స్ హీట్ మీద కొనసాగుతుంది. మరో రెండు రోజుల్లో bjp, janasena, అదేవిధంగా tdp కి సంబంధించినటువంటి పొత్తు పైన క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. కీలకమైనటువంటి సమావేశాలు రేపు ఎల్లుండ విజయవాడని కేంద్రంగా చేసుకుని నిర్వహించబోతున్నారు. రేపు మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి కూడా విజయవాడ రాబోతున్నారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఆయన షెడ్యూల్ విజయవాడ నగరంలోనే ఉంది. అదేవిధంగా పార్టీ కీలక నేత శివప్రకాష్ సింగ్ కూడా విజయవాడ వస్తున్నారు. ఇందుకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి నేతలకు సంబంధించినటువంటి సమాచారం కూడా ఇప్పటికే పార్టీ విజయవాడలో ఉన్నటువంటి పార్టీ పెద్దలకు కూడా సమాచారం అందించారు. రెండు రోజుల పాటు జరిగేటువంటి వరుస సమావేశాల్లో bjp కి సంబంధించినటువంటి ఎన్నికలకు సంబంధించినటువంటి వ్యూహాలు, పొత్తులకు సంబంధించినటువంటి అంశాలపైన క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది. ఇప్పటికే janasena, bjp, tdp కి సంబంధించినటువంటి పొత్తు పైన ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో సీట్లు కూడా ప్రకటించినటువంటి నేపథ్యంలో ఇంకొన్ని సీట్లను bjp కోసం కూడా వదిలిపెట్టామని చెప్పి బహిరంగంగా ఇరుగు పార్టీలకు సంబంధించినటువంటి క్యాబ్ నాయకత్వం ప్రకటించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇప్పుడు bjp కి సంబంధించినటువంటి పొత్తు పైన ఎంతవరకు క్లారిటీ రాకపోవడం, అసలు పొత్తు ఉంటుందా లేదా అన్నటువంటి ఒక గందరగోళమైనటువంటి పరిస్థితి కేడర్లో నెలకొన్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. దీంతో ఒక రకంగా కూడా ఏపీ రాజకీయాలన్నీ కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. రేపు ఎల్లుండి జరిగేటువంటి bjp సమావేశాల తర్వాత తీసుకునేటువంటి నిర్ణయాల్ని ఆధారంగా చేసుకుని మరో రెండు రోజుల్లో పొత్తులకు సంబంధించినటువంటి వ్యవహారం కొలిక్కి వచ్చేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే తొమ్మిది అసెంబ్లీ సెగ్మెంట్లతో పాటుగా నాలుగు పార్లమెంటుకి సంబంధించినటువంటి స్థానాల్ని పోటీ చేయాలని చెప్పి bjp భావిస్తున్నట్లుగా ప్రచారం జరుగుతుంది. అయితే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికలకు సంబంధించినటువంటి వరకు కూడా మూడు పార్టీలు కలిసి ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే జనసేనకి ఇరవై నాలుగు సీట్లు కేటాయించిన తర్వాత పరిస్థితులు ఎంతవరకు అనుకూలంగా ఉన్నాయి రాజకీయాలకి, అదేవిధంగా bjp కూడా జాయిన్ అయితే ఎలా ఉంటుంది అన్నదా అన్న అభిప్రాయం కూడా ఇప్పటికే పార్టీకి సంబంధించినటువంటి పెద్దలందరూ కూడా సేకరించారు. అందులో భాగంగానే రాజకీయాలకు సంబంధించి janasena tdp పొత్తులు ప్రకటించిన తర్వాత, సీట్లు కూడా ప్రకటించిన తర్వాత ఆయా నియోజకవర్గంలో పరిస్థితులు ఎలా ఉన్నాయి, పార్లమెంట్ స్థానంలో పరిస్థితి ఎలా ఉంది, అసెంబ్లీ సెగ్మెంట్ లో సిచ్యువేషన్ ఎలా ఉంది, అక్కడ ఉన్నటువంటి నాయకత్వం ఎలా రియాక్ట్ అయింది, ఇరు పార్టీలకు సంబంధించినటువంటి నాయకత్వం ముందు కలిసి ముందుకు వెళ్ళేటువంటి సిచ్యువేషన్ ఉందా లేదా అన్న దానిపైన కూడా bjp నాయకత్వం హైకమాండ్ నుంచి కూడా కొంతవరకు సమాచారం తీసుకుంది.
Right
రాష్ట్రంలో నెలకొన్నటువంటి పరిస్థితుల పైన ఇప్పటికే రాష్ట్ర నాయకత్వం నుంచి కేంద్ర నాయకత్వానికి కూడా నివేదిక కూడా వెళ్ళినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తమే చూసుకుంటే కనుక రేపు ఎల్లుండి జరిగేటువంటి bjp కీలకమైనటువంటి సమావేశాల తర్వాత రాష్ట్రంలో పొత్తులకు సంబంధించినటువంటి అంశం కొలిక్కి వచ్చేటువంటి situation కనిపిస్తుంది.
right
అదేవిధంగా ఎన్నికలకి మూడు పార్టీలు వెళ్ళేటువంటి అంశాలకు సంబంధించి మేనిఫెస్టోకి సంబంధించినటువంటి అంశాలు కూడా కొలిక్కి వస్తాయన్నటువంటి ఒక ప్రచారం జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు bjp నిర్వహిస్తున్నటువంటి సమావేశాలు ఎలా ఉండబోతున్నాయి, నాయకత్వం ఏం ఏం చెప్పబోతుంది, వచ్చేటువంటి ఎన్నికలకు సంబంధించినటువంటి అంశాలను ఎలా పరిగణలో తీసుకుంటున్నారో కూడా ఒక రకంగా ఆసక్తికరంగా మారింది. రెండు రోజుల్లో ఈ పొత్తులకు సంబంధించినటువంటి అంశం పైన క్లారిటీ వచ్చేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. Varalakshmi.
right right Harish, thank you.